శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనము ఆశ్లేష నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఆశ్లేష నక్షత్రము కర్కాటక రాశిలో 4 పాదాలు ఉంటాయండి. ఈ ఆశ్లేష నక్షత్రానికి అధిపతి వచ్చేసి బుధుడు అండి. ఈ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అనేది మనం తెలుసుకుందాం. ఈ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు మ్యూజిక్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు, సంగీత ప్రియుడని చెప్పవచ్చును, సహనవంతుడుగా ఉంటాడు, వినగలిగేటువంటి శక్తి కలిగినటువంటి వారు, విషభరితంగా కలలు, పాములు కలలో రావడము, ఇవన్నీ కూడా ముసలి వాళ్ళు మరియు తల్లిదండ్రులంటే గౌరవం ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఎవరికి భయపడరు, చిత్రలేఖనం ఎక్కువగా ఉంటుంది మరియు నాటకాలంటే ఇష్టము, స్నేహితులు మరియు బంధువులంటే ఇష్టము, చిత్రలేఖనం, శత్రువులపై జయం సాధించాలనేటువంటి తపన కలిగినటువంటి వారు, అడవుల్లో తిరగడం అంటే ఇష్టపడుతూ ఉంటారు. కానీ లోపల ఎప్పుడూ కూడా భయం భయంగా ఉంటూ ఉంటారు. ఈ ఆశ్లేష నక్షత్రము ఆకారం ఎలా ఉంటారు ఇందులో పుట్టినటువంటి వారు అనంటే బలమైన శరీరం కలిగినటువంటి వారు, మొద్దు ఆకారం కలిగినటువంటి వారు, పెద్ద కళ్ళు మరియు రెప్పలు కూడా మంచిగా ఉంటాయి. ఈ ఆశ్లేష నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు డబ్బు గల వ్యక్తి, ఉల్లాసంగా జీవిస్తూ ఉంటారు. ప్రతి వ్యక్తికి తెలిసిన వ్యక్తిగా ఉంటాడు, అందట్లో కలిసిపోయేటువంటి గుణం కలిగినటువంటి వాడు. ఇక ఆశ్లేష నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు మతాభిమాని, మంచి అందం కలిగినటువంటి వారు, క్రూరంగా ఉంటారు, ఈర్ష్యా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మూడవ పాదంలో పుట్టినటువంటి వారు ఏ పని తొందరగా చెయ్యరు, ఇతరులతో ప్రేరేపిస్తూ ఉంటారు, వాదన పెట్టుకుంటూ ఉంటారు, నీరస పడిపోతూ ఉంటారు, ఎక్కువ పని చెయ్యలేనటువంటి శక్తి కలిగి ఉంటారు. ఇక ఆశ్లేష నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు తక్కువ తరగతి చదివి ఉంటారు, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి, తక్కువ సామర్థ్యం కలిగి ఉంటారు, కష్టపడడానికి ఎక్కువగా ఇష్టపడరు, కూర్చుండి తినేటువంటి శక్తి కలిగినటువంటి వారు ఈ ఆశ్లేష నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు. ఇదండి ఈ ఆశ్లేష నక్షత్రం గురించి. మరొక నక్షత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.